Hello every one, మనిషి ప్రాణాన్ని కాపాడడానికి పంది కిడ్నీని వాడతారని మీరు ఎప్పుడైనా ఊహించారా? అమెరికాలోని డాక్టర్స్ ఈ అద్భుతాన్ని చేశారు. ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది కిడ్నీ ఫెయిల్యూర్ కారణంగా డయాలసిస్పై ఆధారపడుతున్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ కోసం లిస్టులో పేర్లు చేర్చుకున్నప్పటికీ సరైన డోనార్ దొరకక చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అయితే దీనికి శాస్త్రవేత్తలు ఒక వినూత్నమైన పరిష్కారాన్ని కనుగొన్నారు. అదే పంది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు welcome to our channel JP Insightful Visions. అమెరికాలోని న్యూ హ్యాంప్షైర్లో 54 ఏళ్ల బిల్ స్టీవర్ట్ అనే వ్యక్తికి మాసాచ్యూసెట్స్ జనరల్ హాస్పిటల్ వైద్యులు పంది కిడ్నీని అమర్చారు. జూన్ నెలలో ఈ ఆపరేషన్ని నిర్వహించారు. జీన్ ఎడిటింగ్ ద్వారా మార్పు చేసిన పంది కిడ్నీని అతనికి అమర్చారు. ఇది మనిషి శరీరంలో సాధారణంగానే పనిచేస్తుందని వైద్యులు తెలిపారు. బిల్ స్టీవర్ట్ అనే వ్యక్తి ఆరోగ్యం బాగానే కోలుకుందని, అతని ఇమ్యూన్ సిస్టంపై ఎటువంటి ప్రతికూల ప్రభావం లేదని, అతను 3 నెలల్లోనే తిరిగి కోలుకున్నారని వైద్యులు చెప్పారు. ఇలాంటి ఆపరేషన్ ముగ్గురు వ్యక్తులకు చేశారని తెలిపారు. పంది నుంచి సేకరించిన కిడ్నీని మానవ శరీరానికి అనుకూలంగా మార్చేందుకు ఈ జెనిసిస్ బయో అనే సంస్థ ఈ జీవ ప్రక్రియను నిర్వహించింది. ఈ జన్యుపరంగా మార్పు చేసిన కిడ్నీని శస్త్రచికిత్స ద్వారా ట్రాన్స్ప్లాంట్ చేశారు. 3 నెలల పాటు అబ్జర్వేషన్ చేసి అతని ఆరోగ్యం కోలుకున్నాక అతన్ని డిశ్చార్జ్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతున్న లక్షలాది మందికి ఈ జెనోమ్ ఇంజనీరింగ్ సామర్థ్యం ఎంతగానో ఉపయోగపడుతుంది.
సాధారణంగా మనిషి శరీరం పంది కిడ్నీని నేరుగా యాక్సెప్ట్ చేయదు. పంది కిడ్నీలో ఉన్న కొన్ని జీన్స్ యాంటీజెన్స్ను తయారు చేస్తాయి. అందువలన మనిషి ఇమ్యూనిటీ సిస్టమ్ రియాక్ట్ అవుతుంది. పందిలో ఉన్న ఈ జీన్స్ని తొలగించి హ్యూమన్ జీన్స్ని యాడ్ చేస్తారు. ఇవి ఇమ్యూన్ టాలరెన్స్ని కలిగించే జీన్స్. అలాగే పందుల డిఎన్ఏలో రిట్రోవైరసెస్ ఉంటాయి. వీటిని నాకౌట్ చేస్తారు. దీనివలన వైరల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటాయి. అదే రకంగా కొన్ని జీన్స్ని సవరించి మానవ శరీరానికి తగ్గట్టుగా ఆర్గాన్ సైజ్ కంట్రోల్ చేస్తారు. ఈ ఓవరాల్ జీన్ ఎడిటింగ్ వలన పంది కిడ్నీ హ్యూమనైజ్డ్ అవుతుంది.
ఈ టెక్నాలజీని Xenotransplantation అంటారు. ఇది విస్తృతంగా పనిచేస్తే అవయవ కొరత అనే సమస్యకు సులభమైన పరిష్కారం లభిస్తుంది. ప్రత్యేకంగా పెంచిన మెడికల్ పిగ్స్ నుండి మనిషికి గుండె, లివర్, కిడ్నీ వంటి అవయవాలు అందగలిగే రోజులు చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఇది లక్షలాది మంది ప్రాణాలను కాపాడే అద్భుతమైన వైద్య ఆవిష్కరణ అవుతుంది. పంది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఇది ఫ్యూచర్లో వైద్య రంగాన్ని పూర్తిగా మార్చేసే ఒక శాస్త్రీయ అద్భుతం. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.